హర హర మహాదేవ. మా ప్రియమైన వీక్షకులందరికీ 1947లో భారతదేశం మరియు పాకిస్తాన్ విభజన సమయంలో జరిగిన అద్భుత సంఘటన గురించి ఈరోజు చెప్పుకుందాం. ఇందులో రెండు కుటుంబాలు ప్రధాన పాత్రలు పోషించాయి. ఒకటి షేక్ కుటుంబం ముస్లింలు, మరొకటి హిందూ సమాజానికి చెందిన శర్మ కుటుంబానికి చెందినది. ఆ రోజు జరిగిన సంఘటన ఈ వీడియోలో చెప్పుకుందాం. లాహోర్లో నివసిస్తున్న మన పాకిస్తాన్ హిందూ సోదరులు, వారి వయస్సు ఇప్పుడు ఆయన వయస్సు 84 ఏళ్లు. అతను ఈ సంఘటన చెప్పినప్పుడు మేము కూడా నమ్మలేకపోయాం. కానీ మహాదేవుని లీల వారికి మాత్రమే తెలుసు. వారేదైనా చేయగలరు. నాకు 25 నుండి 30 సంవత్సరాల వయసున్నప్పుడు నేను కమ్మరిగా పనిచేసేవాడిని అని రమేష్ మాకు చెప్పారు. ఆ సమయంలో పాకిస్తాన్లో భారతదేశం మరియు పాకిస్తాన్ విడిపోయాయి. 1965 నుండి 70 వరకు కాలం కొనసాగుతోంది. అదే మధ్య షేక్ అనే వ్యక్తి తన ఇంటి ఇనుప తలుపులన్నీ బాగు చేయమని నన్ను పిలిపించాడు. అన్నిటిలో మొదటిది నేను అతని ఇంటి ప్రాంగణంలోని తలుపును బాగు చేశాను. దీని తర్వాత లోపల ఉన్న మరో డోర్ రిపేర్ చేయాల్సి ఉందని చెప్పాడు. లోపలికి వెళ్లి చూడగా అది పూజగది. కాస్త ముందుకు వెళ్లి చూడగానే ఇది చూసి ఆశ్చర్యపోయాను. అందులో భోలేనాథ్ విగ్రహం, చిన్న శివలింగం ఉన్నాయి. ఈ ముస్లిం ఇంట్లో మహాదేవుని విగ్రహం యొక్క ఈ రహస్యాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను. నేను ఫైజల్ భాయ్ని అడిగాను, నువ్వు ముస్లిం అయినప్పటికీ మహాదేవుని విగ్రహాన్ని నీ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు అని అడిగాను. ఇది భారతదేశం మరియు పాకిస్తాన్ విభజన సమయం నాటిదని, అంటే 1947 నాటిదని ఫైజల్ భాయ్కి చెప్పాను. దయచేసి మొత్తం కథను నాకు వివరంగా చెప్పండి అన్నాను. 1947లో భారతదేశం మరియు పాకిస్తాన్ విడిపోయినప్పుడు ప్రతి చోట పోరాటాలు, అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్ ప్రాంతంలో చిక్కుకుపోయిన హిందూ సోదరులందరూ భారతదేశానికి రావాలని కోరుకున్నారు. భారతదేశంలో చిక్కుకుపోయిన ముస్లిం సోదరులందరూ పాకిస్తాన్కు వెళ్లాలని కోరుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దేశంతో పాటు అన్ని కులాలు, మతాలు కూడా చీలిపోయాయి. నేను నా కుటుంబం మొత్తం చండీగఢ్లో నివసించేవాళ్లం. కానీ విభజన తర్వాత మేము లాహోర్కు రావాల్సి వచ్చింది. మేము లాహోర్కు చేరుకున్నప్పుడు హిందువులు గతంలో నివసించిన ప్రాంతం కనిపించింది. కానీ అప్పటికక్కడ ఉన్నవారు భారతదేశానికి వెళ్ళిపోయారు. అక్కడున్న ఇళ్లన్నీ ఖాళీగా పడి ఉన్నాయి. అప్పుడు మేము అక్కడ ఒక హిందూ ఇంట్లో ఆశ్రయం పొంది అక్కడ నివసించడం ప్రారంభించాము. అదే ఈ ఇల్లు. ఈరోజు మనం ఆ హిందువు ఇంట్లోనే నిలబడి ఉన్నాము. అలా ఈ ఇంట్లో సామాన్లు సర్దుతున్నప్పుడు నా కళ్ళు ఆ ఇంటి పూజ గది మీద పడ్డాయి. అప్పుడు లోపల మహాదేవుని విగ్రహం నేను చూశాను. ఆ సమయంలో నేను ఆ శివలింగాన్ని చూసి మళ్ళీ ఆ తలుపు మూసేసి ఆ ప్రాంతంలో నా దివ్య జీవితాన్ని గడపడం మొదలుపెట్టాను. అంతా ఆ శివ మహిమే అని అర్థమైంది. ఆయనే మాకు ఈ దారి చూపించాడని అర్థం చేసుకున్నాం. మేము ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు స్థలం సరిపోలేదు ఉండడానికి. అప్పుడు నేను ఈ స్థల సమస్య తీర్చుకోవడానికి అన్నట్టుగా ఆ పూజ గది నుండి మహాదేవుని విగ్రహాన్ని తీసేసి గదులను విస్తరించి పెద్దగా మార్చాలని అనుకున్నాను. ఆ తర్వాత విగ్రహాన్ని తొలగించేందుకు పూజగది తలుపులు తీయగానే అనుకోని సంఘటన జరిగింది. నా భార్య కింద పడిపోయిందని నా బిడ్డ కేకలు వేయడం వినిపించింది. నేను ఆసుపత్రికి పరిగెత్తాను. కొన్ని రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం సాధారణ స్థితికి వచ్చింది. ఆ తర్వాత ఆమెకు బాగయింది అనుకున్న కొన్ని రోజుల తర్వాత నేను పూజగది తలుపులు తెరిచి పూజా గదిలో నుంచి విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నించినప్పుడు నా బిడ్డ మేడ మీద నుంచి కిందకు పడిపోయినట్టు నాకు తెలిసింది. ఆ విషయం తెలుసుకుని చాలా బాధేసింది. నేను ఈ పూజ గది తలుపు తెరిచినప్పుడల్లా ఏదో ఒక ఘోర ప్రమాదం జరుగుతూనే ఉంది. అయినా నేను ఆ విషయం పట్టించుకోకుండా ఏదో ఆలోచించడం మొదలుపెట్టాను. మరుసటి రోజు మా అబ్బాయి పొద్దున లేచినప్పుడు, నాన్న, పూజగది లోపల ఉన్న ఈ దేవుడి బొమ్మ నిన్న రాత్రి నా కలలో వచ్చిన రూపమేనని, ఆ విగ్రహం ఇక్కడ ఆ పూజగది దగ్గరకు ఎవర్నీ రానివ్వను అని నాకు చెప్పాడు. ఇక్కడి నుండి వెళ్ళిపోండి, ఎందుకంటే ఇక్కడ నివసించిన హిందూ మతానికి చెందిన ప్రజల గౌరవం దీనితో ముడిపడి ఉంది అన్నాడు. నా కొడుకు మాటలపై కాస్త శ్రద్ధ పెట్టి ఈ పూజ గది గురించి బయట చుట్టుపక్కల వాళ్లతో చర్చించాను. అప్పుడు నాకు తెలిసింది, భారతదేశం మరియు పాకిస్తాన్ విభజనకు ముందు ఇక్కడ శర్మ కుటుంబం నివసించేదని వాళ్ళంతా నాకు చెప్పారు. మహాదేవుని విగ్రహం చాలా పవర్ఫుల్ అని, ఇది చాలా అద్భుతం అన్న విషయం మాకు తెలిసింది. మహాదేవుడు అక్కడ నివసించేవాడని, శర్మ కుటుంబాన్ని కాపాడేవాడని తెలిసింది. ఈ ప్రాంతంలో ఎవరైనా ఏదైనా సమస్య ఎదుర్కొన్నప్పుడు లేదా ఏదైనా వ్యాధితో బాధపడుతున్నప్పుడు అతను నేరుగా శర్మ కలలోకి వస్తాడని, మహాదేవ్ అతనిని ఆశీర్వదిస్తాడని చెప్పారు. ఆ శర్మ అన్ని రోగాలని క్షణంలో మాయం చేసేసేవాడని చెప్పారు. ఈ విషయాలన్నీ విన్న ఫైజల్ భాయ్ చాలా ముగ్ధుడయ్యాడు. అతని మనసులో మహాదేవ్ పట్ల గౌరవం కూడా పెరిగింది. ఆ తర్వాత ఆ పూజ గదిని, ఆ విగ్రహాన్ని తొలగించకూడదని నిర్ణయించుకుని పూజ గదిని కూడా అందంగా తీర్చిదిద్దాడు. అదే ప్రదేశంలో తాను రోజూ నమాజ్ చేసేవాడినని ఫైసల్ బాయ్ మాతో చెప్పాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఆ పూజ గదిని కాపాడుకుంటూ వస్తున్నాము. ఎల్లప్పుడూ దానిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాము. ప్రతిరోజు మహాదేవునికి ప్రార్థనలు చేస్తాము. శర్మ కుటుంబంలోని ప్రజలు కూడా తమ దేవతను దర్శనం చేసుకోవడానికి ఇక్కడకు వస్తారు అని చెప్పాడు. ఈ సంఘటనతో తాను నిజంగా ప్రభావితమయ్యానని రమేష్ పవార్ మాకు చెప్పారు. ఈరోజు నాకు 84 సంవత్సరాలు. ఇది నా జీవితంలో అతిపెద్ద అద్భుత సంఘటన. మిత్రులారా, మహాదేవుని భక్తులు కష్టాల్లో పిలవలసిన అవసరం లేదు. అతను స్వయంగా వస్తాడు. కొన్నిసార్లు నిజమైన విశ్వాసంతో నిలబడి అతన్ని చూడండి. ఆ మహాదేవుడు మనం ఏమీ చెప్పకుండానే అన్ని బాధలు అర్థం చేసుకుంటాడు. అది అతని దయ. ఇప్పటి వరకు ఏది జరిగినా అది ఆయన ఆశీస్సు వల్లనే జరిగింది. శివుడు, మహాదేవుడు, భోలేనాథుడి గురించి ఎంత తెలుసుకున్నా తక్కువే. హిందువుల్లో 33 కోట్ల మంది దేవీ దేవతలుంటారంటారు. వారందరిలో శివుడే గొప్పవాడు అంటారు. మంచి మనసున్నవాడు అంటారు. ఆయన అందరికంటే ముందని శాస్త్రాలు చెబుతుంటాయి. ఆధ్యాత్మికతలో ఆ మహాకాలుడి గురించి తీవ్రంగా చర్చ జరుగుతూ ఉంటుంది. ఈ విషయాలు తెలిసిన తర్వాత శివుడు ఎంత గొప్పవాడనే విషయం తెలుస్తుంది.
మహాదేవుడు ఒకవైపు సంసారి, మరోవైపు సన్యాసి. జపంలో, శక్తిలో, యోగాలో ఇంకా చాలా విషయాల్లో ఓ సన్యాసిగా శివుడు కనబడతాడు. మరోవైపు పార్వతీమాత భర్తగా, గణపతి కార్తికేయ స్వామి తండ్రిగా దర్శనమిస్తాడు. రెండింటినీ కలుపుకుని ముందుకు వెళుతున్న సన్యాసి, సంసారి ఆ శివుడు. అమరనాథ్ గుహకు శివభక్తుల దృష్టిలో చాలా ప్రాముఖ్యత ఉంది. అమరత్వాన్ని రహస్యాన్ని చెప్పమని పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. అలా అడిగి గుహలోకి వెళ్ళిపోతుంది. గుహలోపలికి వెళ్లే దారిలో పరమశివుడు అనేక అద్భుతాలు ప్రదర్శిస్తాడు. ఇప్పుడు అదే దారి భక్తులకు కనువిందు చేస్తోంది. శివుడు కొడుకును వెంట తీసుకెళ్లిన వాహనాన్ని అక్కడే వదిలేసినట్టు పురాణాలు చెబుతున్నాయి. శివుడికి మూడు కళ్ళు అన్న విషయం తెలిసిందే. కుడి కన్ను నుంచి సూర్యుని జ్వాలలు వస్తూ ఉంటాయి. ఎడమ కన్ను చంద్రుడి చల్లదనానికి గుర్తు. ఇక నుదుటిపై మధ్యలో విధ్వంసాన్ని సృష్టించే అగ్ని జ్వాల రగులుతూ ఉంటుంది. శివుడు మూడో కన్ను తెరిస్తే ఎంతటి శక్తివంతమైనదైనా సరే వినాశనానికి గురవుతుంది. తనను తాను సగం పురుషుడు సగం స్త్రీగా చేసుకున్న ఒకే ఒక్క దేవుడు పరమశివుడు. ఆ రూపాన్నే అర్ధనారీశ్వరుడిగా గుర్తిస్తాము. ఈ రూపం సృష్టి మూలాన్ని తెలియజేస్తుంది. విశ్వాన్ని సృష్టించింది స్త్రీ. స్త్రీని శక్తిగా భావిస్తారు. శక్తి లేనిదే విశ్వం లేదనే భావన ఉంది. పురుషులందరూ శివుడికి గుర్తుగా, స్త్రీలు శక్తికి సూచికగా ఉన్నారు. ఈ రెండూ లేనిదే విశ్వం లేదు. శివుడిని శూన్యంగా చెబుతారు. శూన్యం అనేది అంతిమంగా ఉన్న ఒక వాస్తవం. దానిని ఎవ్వరూ తిప్పికొట్టలేరు. శివుడికి శూన్యతతో సంబంధం ఉంటుంది. భక్తులు శూన్యాన్ని జపిస్తున్నారు అంటే శివుడిని దర్శించినట్టే. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.